నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక సంవత్సర కాలం అయితే పూర్తయింది కదా, ఎలా ఉందనుకుంటున్నారు పరిస్థితి?
బాగానే ఉంది, అందరూ హ్యాపీనే.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అయినా
అన్ని విధాలుగా. ఉమ్.
ఇబ్బంది లేదు.
ఉమ్. ఏంటంటారు ఇంకా అభివృద్ధి పనుల సంగతి ఏంటంటారు? అభివృద్ధులు ఏ విధంగా జరుగుతున్నాయి ఆయన వచ్చిన తర్వాత?
అతనే బ్రాండ్ అంబాసిడర్గా, డెవలప్మెంట్కి ఆయనగా.
ఉమ్. ఈ సంగ ఈ ఉచితాల సంగతి ఏంటి మరి? ఉచితాలు కూడా అడుగుతున్నారు కదా,
ఉచితాలు కొన్ని ఆపేస్తే బెటర్.
కొన్ని ఆపేస్తేనే బెటర్. ఏమేమి ఆపితే బెటర్ అంటారు?
అవి మనం చెప్పలేము.
అంటే ఇప్పుడు ఉచిత బస్సు అంటున్నారు, దానివల్ల ఉపయోగం లేదంటారా?
ఎందుకుంటుంది, ఉపయోగం ఉంటుంది.
ఉమ్.
పల్లెటూరులో అయితే బెటర్, టౌన్లో ఎందుకు?
ఉమ్. మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు.
బడ్జెట్ లోపం కదా, మరి వస్తే అమలు పరుస్తాడేమో. బడ్జెట్ సమకూర్చుకోవాలిగా.
ఉమ్.
మరి బడ్జెట్ సమకూర్చుకుంటే
ఉమ్.
డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయితే డబ్బులు వస్తాయి.
ఉమ్. ఇప్పుడు ఈయన మూడు రాజధానులు అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, ఈయనేమో ఒకటే రాజధాని అమరావతి అంటున్నారు. మరి ఆయన మూడు రాజధానులు ఏమాత్రం అభివృద్ధి చేశాడంటారు?
మూడు అసలు ఒక రాజధానికి అభివృద్ధి ఉందా? ఒక్క రాజధానికి దిక్కు దిశ ఏమైనా ఉందా? ఒకడేమో శ్మశానం అంటాడు, ఒకడేమో ఇది అంటాడు, ఒకడు ఇంకోటిది అంటాడు. ఇప్పుడు మరి అక్కడి నుంచే పరిపాలన చేశాడు ఆయన కూడా, అవునా కదా? మరి అక్కడి నుంచే పరిపాలన చేసినప్పుడు ఆ శ్మశానం ఎట్టయిద్ది? శ్మశానం కూర్చొని రాజ్యం పరిపాలించాడు ఏంది?
మరి ఇప్పుడు ఈయనేమో ఒకసారిగా జగన్ అన్న టూ పాయింట్ ఓ అంటున్నాడు, నేను ప్రజల్లోకి వస్తానా?
Three point O four point O ఎన్ని అయినా కానీ ఒకటే. రండి రా రాయా బాబు, మేము అధికారంలో ఉన్నామా?
కాదండి, మరి ఈయన టూ పాయింట్ ఓ అంటున్నారు, ప్రజల్లోకి వస్తామని చెబుతున్నారు కదా.
వచ్చి ఏం చేస్తారు? వచ్చి ఏం చేస్తారు చెప్పు? ఆయన చేసి చేయగలిగింది ఏమైనా ఉందా?
ఆ.
వచ్చి ఏం చేయగలడా? వచ్చి ఏం చేస్తాడు చెప్పు? పోయినసారి వచ్చాడు, ఏం చేశాడు?
ఆ.
ఇప్పుడు అంతే, వచ్చే అవకాశం కూడా లేదు.
అంటే మరి ప్రజల్లోకి పాదయాత్ర చేస్తూ వస్తానని చెప్తున్నాడు కదా ఆయన.
ఆయన ఏ యాత్ర చేసినా ఒకటే యాత్ర.
ఆ. ఆయన ఏ యాత్ర చేసినా ఒకటే యాత్ర అంటారు. ఓకే, ఫైనల్గా ఏంటంటారు జగన్మోహన్ రెడ్డి?
ఆయన శవయాత్రలు ఎక్కువ చేస్తారు కదా ఆయన శవయాత్రలు ఎక్కువ చేస్తాడు.
అర్థం కాలేదండి.
ఇప్పుడు బాడీస్ కోసం వెతుకుతున్నాడు.
ఆ. ఉమ్. మరి ఇంకా ఫైనల్గా మేమైతే అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వేరేలా ఉంటుంది అంటున్నాడు కదా సినిమా.
కాకి కోకిలు కాలేదు, కోకి కాకిలు కాలేదు కదా అది.
ఉమ్. అంతే అంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఏంటంటారు మీకు తెలిసినంత వరకు?
అసలు ఇద్దరికి పోలికే లేదు అది. అంతకంటే చెప్పే
అంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలం వ్యవధిలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది, ఈ సంవత్సర కాలం పరిపాలన ఈయన ఎలా చేశారు?
ఇది ఇలానే ఉంటుంది, ఇది ఇలానే ఉంటుంది.